నెల్లూరులోని నలభై ఐదో డివిజన్ పొగతోటలో జరుగుతున్న కాలువ పూడికతీత పనులను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పరిశీలించారు ఈ సందర్భంగా పారిశుద్ధ్య పనులను నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా చేపట్టాలని సిబ్బందికి అధికారులకు ఆయన సూచించారు మురికి ప్రదేశాలు చెత్త పేరుకుపోయిన ప్రాంతాలను మంత్రి నారాయణ స్వయంగా పరిశీలించారు ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ మున్సిపాలిటీలో తాగునీరు చెత్త తొలగింపు పూడికతీత పనులు చాలా ముఖ్యమని వీటికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు రాష్ట్రంలోని అన్ని డ్రైనేజీ పనులను త్వరలో పూర్తి చేస్తామని ప్రతి ఇంటికి స్వచ్ఛమైన మంచినీటిని అందిస్తామని హామీ ఇచ్చారు అక్టోబర్ నవంబర్ నెలల్లో నెల్లూరులో వర్షాలు కురుస్తాయని గుర్తుచేస్తూ ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల పరిధిలోని కాలువల్లో పూడికతీత పనులు ప్రారంభించామని పదిహేను రోజుల్లో ఈ పనులు పూర్తవుతాయని చెప్పారు గత ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ పది లక్షల కోట్ల రూపాయల అప్పును రాష్ట్రానికి మిగిల్చి ఖజానా ఖాళీ చేసిందని మున్సిపల్ శాఖకు చెందిన మూడు వేల కోట్ల రూపాయలను పక్కదారి పట్టించిందని మంత్రి నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి అనుభవంతో పరిస్థితులు గాడిలో పడుతున్నాయని సిపి ఆపేసిన అభివృద్ధి పనులన్నీ తిరిగి ప్రారంభిస్తున్నామని తెలిపారు ప్రజలు కొద్దిగా ఓపిక పడితే ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని ఆయన భరోసా ఇచ్చారు అంతర్జాతీయ ప్రమాణాలతో పేద పిల్లల కోసం సిద్ధమైన విఆర్ హైస్కూల్లో రోజు నుంచే తరగతులు ప్రారంభిస్తున్నామని మంత్రి వెల్లడించారు మున్సిపల్ శాఖ అయితే మూడు వేల కోట్లు డైవర్ట్ చేశారు ప్రజలు కట్టి అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికున్న ఉన్న ఈ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసిపోతే వన్ బై వన్ చేస్తున్నారు రాష్ట్ర ప్రజలు మున్సిపల్ మున్సిపాలిటీలో ఉండేవాళ్ళందరికీ ఒకటే నేను చెప్పేది కొద్దిగా ఊపి పట్టండి వన్ బై వన్ చేస్తాం వన్ బై ఏదైతే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అమృత స్కీమ్ వచ్చి ఆగిపోయిందో గత ప్రభుత్వం దాన్ని టెండర్ పిలిచేసాం ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఏదైతే ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో రెండు వేల ప పంతొమ్మిదిలో తెచ్చామో దాన్ని మళ్ళీ రివైజ్ చేసాం దాన్ని కూడా టెండర్లు వస్తున్నారు కానీ కొద్దిగా పడితే ఖచ్చితంగా ఆ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేస్తామని రాష్ట్ర ప్రజలకి నెల్లూరు ప్రజలను తెలియజేస్తున్నాను ఈరోజు వీఆర్ఐ స్కూల్ ఏదైతే అద్భుతంగా తయారు చేశారో ఆ స్కూల్లో క్లాసులు ఈరోజు నర్సరీ నుంచి ఫిఫ్త్ దాకా ఈరోజు క్లాసులు స్టార్ట్ అయినాయి ఆరు నుంచి తొమ్మిది దాకా డే ఆఫ్టర్ టుమారో స్టార్ట్ చేసే విధంగా చేశారు నిజంగా ఐఎమ్ రియల్ హ్యాపీ అదే స్కూల్లో నేను చదివాను అదే కాలేజీలో చదివా అదే కాలేజీలో వర్క్ స్టార్ట్ చేసి వర్క్ చేసిన వాడిని దాన్ని చాలా చక్కగా అటు మా పిల్లలు మా కుమార్తె అల్లుడి వాళ్ళు మరియు ఎన్సిసి వాళ్ళు చాలా తీర్దిద్దారు దానికి మున్సిపల్ కార్పొరేషను అటు విద్యాశాఖలో ఉన్న డిఇవో అందరూ చాలా సహకరించారు వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు అతి ముఖ్యమైనవి కొన్ని ఉన్నాయి డ్రింకింగ్ వాటరు అదేవిధంగా సాలిడ్ వేస్ట్ ప్రతిరోజు ఇంట్లో నుంచి వచ్చే చెత్త డిస్పోజ్ చేయటం మూడవది యూజ్డ్ వాటర్ బాత్రూముల్లో టాయిలెట్స్లో కిచెన్లో వాడిన వాటర్ రోజు బయటికి డిస్పోజ్ చేయటం ఎందుకంటే ఎవ్రీడే వాటర్ వస్తూనే ఉంటుంది ప్రతిరోజు తాగాల్సిందే సాలిడ్ వేస్ట్ ఇంట్లో చెత్త చెత్తారో ప్రతిరోజు క్లీన్ చేయాల్సిందే ఇవేవి ఆగవు ఇవి ఆపటానికి లేదు రోడ్డు ఒకవేళ కొద్దిగా రోజు ఒకరోజు ఉంటే నాలుగు రోజుల తర్వాత రోడ్డు వేసుకోవచ్చు లైట్ ఒక రోజు వెళ్ళకపోయినా రెండు రోజుల తర్వాత వేసుకోవచ్చు కానీ డ్రింకింగ్ వాటర్ సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్టు ఏది ఒక్కరోజు ఇరవై నాలుగు గంటలు దాటి ఆపటానికి లేదు ఈ ప్రభుత్వం చాలా క్లియర్గా ఏదైతే సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ తర్వాత రెయినీ వాటరు డ్రింకింగ్ వాటరు రోడ్డు లైట్స్ వీటికి అత్యధిక ప్రధా ప్రాధాన్యత ఇస్తుంది ఆ ఉద్దేశంలోనే అర్బన్ అథారిటీస్ ఏదైతే ఉండో ఈ రాష్ట్రంలో వాళ్ళందరినీ రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో డ్రైన్స్ డ్రైన్స్ కంప్లీట్ చేయమని ఆదేశం కూడా ఇవ్వడం జరిగింది అధికారికంగా వాళ్ళకి యాక్చువల్గా ఆదేశం ఇచ్చాం డ్రైన్స్ అన్నీ కంప్లీట్ చేసే బాధ్యత వాళ్ళకి పెట్టాము అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండుతో కలిపి డ్రింకింగ్ వాటర్ ప్రతి ఇంటికి స్వచ్ఛమైన వాటరు నదుల నుంచి సర్ఫేస్ వాటరు ట్రీట్ చేసే వాటిని మన ముఖ్యమంత్రి గారు ఆదేశించారు దాని మీద టెండర్లు కూడా పిలుచున్నాం ఒక పదిహేను రోజుల్లో టెండర్లు ఓపెన్ చేసి ఆ వర్క్ కూడా రాష్ట్రంలో స్టార్ట్ అవుతుంది ఈ నేపథ్యంలో రెయిీ సీజన్ రైనీ సీజన్ ఆల్రెడీ వచ్చేసింది ఒకసారి సిల్ట్ తీసాం అయితే నెల్లూరు లాంటి ప్లేస్లో యాక్చువల్గా మనకు ఎక్కువగా రెయిన్స్ అక్టోబర్ నవంబర్ ప్రాంతంలో వస్తుంది అయితే ఇక్కడ పెద్ద కెనాల్స్ ఏదైతే ఉండో ఇప్పుడు నేను గచ్చు కాలు ఇవాళ ఈ గచ్చు దగ్గర పూడికి తీసే వర్క్ని స్టార్ట్ చేశారు ఇట్లా నెల్లూరు సిటీలో దాదాపు ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్లు ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్లు పెద్ద కెనాల్స్ ఉన్నాయి పెద్ద కెనాల్స్ అంటే ఆరు అడుగులు ఎనిమిది అడుగులు ఏడు అడుగులు ఆ కెనాల్స్ని రెండు పాయింట్ రెండు కోట్లతో తీసేటట్టు ఈ విధంగా ఈరోజు యాక్చువల్గా ప్రారంభించారు ఇవన్నీ కూడా రాబోయే ఇరవై రోజుల్లో మరెన్నో వీడియోలు కోసం మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి లైక్ చేయండి షేర్ చేయండి